దత్త భక్తులందరికీ జయ గురుదత్త అండి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క షోడశ అవతారాలలో నాలుగో అవతారమైన శ్రీ కాలాగ్ని శమనుడు గురించి మనం ఇప్పుడు ధ్యానించుకుందాం. ధ్యాన శ్లోకం: జ్ఞానానందైక దీప్తాయ కాలాగ్ని శమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే. అర్చనా విధి పంచామృతాభిషేకం, పుష్పాలతో పూజ, నైవేద్యం అన్న నైవేద్యం అంటే పులిహార కూడా కావచ్చనమాట. అవతరణ చరిత్ర ఒకసారి మనం తెలుసుకుందాం. అత్రి మహర్షి వందల సంవత్సరాల తపస్సు కారణంగా ఆయనలో అగ్నిజ్వాలలు ప్రజ్వరిల్లాయి. ఆయన శరీరం అగ్నిజ్వాలలకు ఆహుతి కాకుండా శ్రీ దత్తాత్రేయులు వారు ఆయనలో దివ్య తేజస్సుతో ప్రవేశించి ఆ కాలాగ్నిని శమింపజేయగా ఒకానొక మార్గశిర సప్తమి నాడు ఆ తేజస్సు అత్రి మహర్షి కన్నుల నుండి బయల్వెడలి అనసూయమాత గర్భములోకి ప్రవేశించి పుత్రరూపంగా మారింది. అందుకే ఈ అవతారాన్ని కాలాగ్ని శమనుడు అని పూజిస్తారు. జై గురుదత్త, శ్రీ గురుదేవదత్త. ఈ అవతరణ మార్గశిర సప్తమి బుధవారము సాయంకాలమని గుర్తుంచుకోవాలి. నక్షత్రం శతభిషం. ధ్యాన స్వరూపం మూడు ముఖాలు గల తేజోమూర్తి. జై గురుదత్త, శ్రీ గురుదేవదత్త.
ఈశ్వరగారి నరహరి శర్మ గారి శ్రీ దత్తాత్రేయ షోడశావతారాలు నుండి స్వీకరించబడినది.